మా బీటీ నాయుడు అన్న మీ ఇంటికి వస్తే మీ భార్య గారు బీసీలు బీసీలు అంటూ అన్న మీ బీసీలంతా మనం వెన్నుపోటు పోవచ్చు అని చెప్పేసి మీ భార్య గారు అన్నారు. ఈ రోజు మీరేమో మీరు మగతనం లేదని చెప్పేసి మీనాక్షి గారు మీరు మాట్లాడితే ఎంతవరకు మీ వయసుకు మీకు కొద్దిగా మీకు బుద్ధి ఉంటే ఇట్లా మాట్లాడే వాళ్ళు కాదు. మాకు మగతనం ఉంది కాబట్టే మా బీసీల వాల్మీకుల్లో ఉన్న చాలా మందిని మా సాయిరెడ్డి గారు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఈరోజు ఆదంలో ఎమ్మెల్సీ ఉన్నాడు వాల్మీకి బిడ్డనే, ఒక ఈరోజు మున్సిపల్ చైర్మన్ అయితే వాల్మీకి బిడ్డనే. వీళ్ళంతా వాల్మీకులు కాదా? మేము జిల్లా పరిషత్ అయితేనేమి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ అయితేనేమి, కర్నూలు జిల్లాలో వాల్మీకులకు సముచిత స్థానం కల్పించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా మాకు ఇక్కడ ఆదంలో కౌన్సిలర్లు అయితేనేమి అందరినీ కూడా మా సాయిప్రసాద్ రెడ్డి గారు అందరినీ గెలిపించడంలో కీలక పాత్ర పోషించి మమ్మల్ని ఈ స్థాయి నిలబెట్టాడు. మీరు రెచ్చగొట్టి మీ రాజకీయ ప్రోద్బలంతో మమ్మల్ని వాడుకుంటున్నారు తప్ప మీరు ఏదో ఒక రెచ్చగొట్టి గొడవ సృష్టించిన ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. మీనాక్షి నాయుడు గారు మొన్న మీరే ఈడ ఆదంలో మాట్లాడినారు, ఎవరైనా కానీ రెచ్చగొట్టేలా మాట్లాడకూడదు, ఎంత ఉంటే అంతలోనే మాట్లాడాలి, మంచి మంచి వాతావరణం రాజకీయాలు చేయాలని చెప్పేసి మాట్లాడారు. మీరు ఈ రోజు మీరు ఇంత రెచ్చగొట్టి విధంగా మాట్లాడుతున్నారంటే ఒకసారి మీ ఇంకిత జ్ఞానానికి మేము వదిలేస్తున్నాం మేము ప్రతిదీ కూడా. నేను ఎందుకంటున్నా అంటే ఇప్పుడు ఆయన పార్థసారథి గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడో చిత్తూరు జిల్లా నుంచి వచ్చారు. ఆయన కర్నూలులో ఉన్నా అంటారు. మరి కర్నూలు టికెట్ ఎందుకు ఇవ్వలేదు ఆయనకి? ఈ రోజు ఆదంలో వాల్మీకులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాల్మీకులు ఇక్కడ ఓట్లు వేస్తారని చెప్పేసి ఆయన వచ్చి ఇక్కడ ఉన్నాడు. మేమేమంటున్నామంటే ఇక్కడ ఇన్నాళ్ళుగా మమ్మల్ని మా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మా వెన్నంటూ ఉన్న వ్యక్తి సాయి ప్రసాద్ రెడ్డి. మా వెన్నంటూ ఉన్నాడు కాబట్టి మేము ఆయన వెంట మేము నిలుస్తాం. మేము తల్లి పాలు తాగి రొమ్ము గుర్తు మీనాక్షి గారు. ఈ రోజు వరద పక్షమైనటువంటి పార్థసారథి గారిని ఇంకోరు కానీ ఓడి చెప్తా ఉన్నా, మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా మిమ్మల్ని మా ఓటుతో బుద్ధి చెప్పి మీ చిత్తూరు జిల్లాకు మళ్ళీ సాగనంపుతామని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇంకో విషయం చెప్తున్నాం, ఖచ్చితంగా మా సాయి రెడ్డి గారిని అంటే ఆమె పేద మహిళని వెన్నుపోటు పొడిచారా, లేకపోతే ఆమె ఎమ్మెల్యేకి అనర్హురాలని మీరు వెన్నుపోటు పొడిచారా? మరొక మాట పాఠశాల వాడు అడుగుతా ఉన్నా. మొన్న ఆయన ఏమన్నాడంటే మీడియా కొన్ని ఎన్నికల సభలో నాలుగు కోస్తామన్నాడు. ఎవరు నాలుగు కోస్తావయ్యా? మా ఎమ్మెల్యే గారు నాలుగు కోస్తావా? నీ కర్నూలు నడిబొడ్డున కేఈ సోదరులు నిన్ను నీపై దాడి చేస్తే వాల్మీకులు అక్కడ పెట్టి చిత్తూరు జిల్లాకు పారిన వ్యక్తి నువ్వు కాదా పార్థసారథి గారు? నువ్వు కాదా? 2010 ఏళ్ల క్రితము కర్నూలు నడిబొడ్డున కేఈ సోదరుని దాడి చేసింది. ఆడ వాల్మీకులు కర్నూలులో పెట్టి నువ్వు చిత్తూరు టోల్గేట్ దగ్గర పోతున్నా అని చెప్పేసి బీటీ నాయుడు మామ గారికి నువ్వు ఫోన్ చేసి చెప్పలేదా? మరి నీవాయే మా నాలుగు కోసేది. అలా ఎంతమంది నాలుగు కోసావు? కర్నూలులో నీ పైన దాడి జరిగితే నువ్వు ఎంతమంది నాలుగు కోసావు పార్థసారథి గారు? ఇట్లా ఉడత ఊపులు, ఇట్లా బెదిరింపు మాటలకి ఇక్కడ ఇన్ని నీతి మాటలు చెప్తా ఉన్నారే. 2004లో మీకు టికెట్ రాకుండా అదే బీసీ వర్గానికి చెందిన కృష్ణమ్మ గారికి టికెట్ వస్తే ఆ రోజు మీరు చేసిన ఘనత మర్చిపోయారా? ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయలేదా మీరు? మీరు ఆఫీస్ అంటపెట్టలేదా మీరు? ఆ రోజు మీరు ఇన్ని నీతి మాటలు మాట్లాడే వాళ్ళు ఆ రోజు ఎక్కడికి వెళ్ళారు? ఆ రోజు ఎమ్మ రోజు జీపం కాల్చలేదా మీరు? మీరు ఈ రోజు ఇన్ని మాటలు మాట్లాడుతూ బీసీ వ్యక్తిని గెలిపించండి అన్నారు. అంటే నీకొక రూలు, పక్కన వాళ్ళకి ఒక రూలా? మళ్ళీ బీసీ వ్యక్తి నీ పక్కన ఉన్న కృష్ణమ్మకి టికెట్ ఇస్తే